ప్రతి ఒక్కరికి అవసరమైనది ఆర్థిక స్వేచ్ఛ. ప్రతి ఒక్కరూ కోరుకునేది సంపద సృష్టి. ప్రతి మనిషి కోరుకునేది ఉన్నత స్థాయి. వీటన్నిటికీ కావాల్సింది సరైన సమయంలో తెలివైన పెట్టుబడి. సాయి శివ ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ ప్రపంచంలో అతి ఖరీదైన కల్పవృక్షం, సిరులు కురిపిస్తున్న శ్రీగంధం. శ్రీగంధం వ్యవసాయ క్షేత్రంలో మీరు భాగస్వాములుగా చేరి మీ చిన్నారుల బంగారు భవిష్యత్తు అవసరాల కోసం అతి తక్కువ పెట్టుబడితో కోట్ల రూపాయల ఆదాయం పొందండి. ఆంధ్రప్రదేశ్ వినుకొండ మరియు ప్రకాశం జిల్లా దొనకొండ మరియు ప్రతిపాదిత మార్కాపురం జిల్లా పరిసర ప్రాంతాల్లో శ్రీగంధం మరియు ఇతర పండ్ల మొక్కలతో అత్యాధునిక పద్ధతిలో డెవలప్మెంట్ చేయబడుతున్న భూములను యూనిట్లుగా విభజించి మేనేజ్మెంట్ ఫామ్ ల్యాండ్ గా అమ్మబడును. ఇరవై ఐదు సెంట్లు ఎనభై శ్రీగంధం, ఎనభై పండ్ల మొక్కల ఫామ్ ల్యాండ్ పై ఎనిమిది లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి పొందండి. ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయల స్థిరమైన ఆదాయం పొందండి. పన్నెండు సంవత్సరముల తర్వాత భూమి విలువ పెరుగుదలతో పాటు శ్రీగంధం కలప ద్వారా కోటి రూపాయల ఆదాయం. శ్రీగంధం ఫామ్ ల్యాండ్ చరిత్రలోనే చెప్పిన ప్రతి ఒక్క మాటను మరియు పన్నెండు సంవత్సరముల farm land maintenance M O U agreement కూడా రిజిస్ట్రేషన్ చేయబడును. భూమితో పాటుగా ప్రతి ఒక్క శ్రీగంధం మొక్కకు ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ చేయబడును. గమనిక, ఫ్రీ లాంచింగ్ ఆఫర్లు ముందుగా పెట్టుబడి పెట్టిన మొదటి ఇరవై ఐదు మందికి మాత్రమే ప్రతి సంవత్సరం ఆదాయం ఇవ్వబడును. ఫ్రీ లాంచింగ్ ఆఫర్ కంప్లీట్ అయిన తర్వాత ఇరవై ఐదు సెంట్లు ఫామ్ ల్యాండ్ తొమ్మిది లక్షల రూపాయలు నిర్ణయించడం అయినది. ప్రతి నెల మనం కష్టపడి సంపాదించే డబ్బుతో పాటుగా సరైన సమయంలో, సరైన ప్లేస్ లో, సరైన నిర్ణయంతో కొనుగోలు చేసే ఒక శ్రీగంధం ఫామ్ ల్యాండ్ కూడా ప్రతి నెలకు సుమారుగా యాభై వేల వరకు మీ ఫ్యామిలీ కోసం సంపాదిస్తుందని మీకు తెలుసా? నేటి దూరము రేపటి భారము కాకముందే తెలివైన నిర్ణయంతో ఒక్క అడుగు ముందుకు వేయండి మీ చిన్నారుల భవిష్యత్తు కోసం. మరిన్ని వివరాలకు ఈ రోజే సంప్రదించండి Sai Shiva properties and project.